హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది స్టార్ సిటీ ప్లస్ బైక్. ఇక్కడ నేను సెల్ఫ్ టచ్ చేస్తున్నా, మీరైతే చూడండి స్టాండ్ అనేది పైకి అనగానే సెల్ఫ్ అయితే కావడం లేదు, అదే కిందకంటే సెల్ఫ్ అయితే అవుతుంది. మనకి ఇంకొకసారి మీకు చూపిస్తాను, మీరు బాగా గమనించండి. స్టాండ్ పూర్తిగా పైకి ఉన్నప్పుడు కావడం లేదు, ఇలా మిడిల్లో పెట్టానంటే సెల్ఫ్ అయితే అవుతుంది. ఇది BS6 bike. మనకి ఆ ఫుట్ రెస్ట్ అరిగిపోవడం వల్ల ఈ విధంగా అయితే జరుగుతుంది. దీనికి నేను ఒక బోల్ట్ పెట్టి బైక్ అయితే రెడీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అన్న షోరూమ్ అయితే వెళ్ళాడంట, అక్కడ ఆ ఫుట్ రెస్ట్లో BS6 లేవు అని చెప్పడంతో మన దగ్గరకైతే వేరే వాళ్ళు అక్కడికి వెళ్ళావంటే కంపల్సరీ ఏ విధంగా అయినా కానీ మీ బైక్ అయితే స్టార్ట్ చేసి రెడీ అయితే చేసి పంపిస్తారు అని చెప్పడంతో మన దగ్గరకైతే అయితే తీసుకొని వచ్చారంటే. దీనికి నేను ఒక బోల్ట్ పెట్టి 13 సైజ్ బోల్టు పూర్తిగా పైకి పోకుండా పూర్తిగా అలాగే కిందకు ఉండకుండా అది ఏ విధంగా అయితే స్టార్ట్ అవుతుందో ఆ విధంగా ఒక బోల్ట్ పెట్టి నేను వెల్డింగ్ చేయించడం అయితే జరుగుతుంది. మీరైతే ఇక్కడ చూడొచ్చు, మనకు ఆ సెన్సార్ కరెక్ట్ పొజిషన్లో ఉంటే మాత్రమే బైక్ అయితే స్టార్ట్ అవుతుంది. మనం ఈ బోల్ట్ పెట్టి వెల్డింగ్ అయితే చేయించడం జరిగింది. ఇప్పుడైతే చూడండి మీరు పర్ఫెక్ట్గా అయితే స్టార్ట్ అవుతుంది మనకి సింపుల్గా. అలాగే వెల్డింగ్ చేయించేటప్పుడు ప్లగ్ క్యాప్ అనేది కంపల్సరీగా తీసేయాలి ఫ్రెండ్స్.